వర్క్స్ జరిగింది పిహెచ్సిలో. అంటే ఎక్కువ మంది ఇప్పుడు ఏమంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళ చేత డ్రోన్ ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాం వాళ్ళకి. ఇది మనకు కొత్తగా ఇప్పుడు వచ్చింది. జనరల్గా మనకు రేపు ఆగస్టు మొదటి వారం, రెండో వారం నుంచి మిగతా స్ప్రేయర్లు, పనిముట్లు అన్నీ వస్తున్నాయి. బట్ ఇది మనకి ఎక్కువ సబ్సిడీ, కొత్త రకమైనటువంటి ఇంప్లిమెంట్ కాబట్టి దీని గురించి ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. ఇక ఈ సీజన్కి సంబంధించి ఎరువులు కానీ, విత్తనాలు కానీ, అదేవిధంగా పచ్చిరొట్ట ఎరువులు కానీ ఇవన్నీ యాజ్ యూజువల్గానే మేము సప్లై చేస్తూ జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు గవర్నమెంట్ అంతకుముందు రైతు భరోసా అనే పేరుతో 13,500 రూపాయలు ప్రతి ఫార్మర్కి పెట్టుబడి సహాయంగా అందించేవాళ్ళు. ఇప్పుడు అదే దాన్ని పేరు మార్చారు, అన్నదాత సుఖీ భవ అనే పేరుతో అందరి రైతులకి కూడా పెట్టుబడి సాయంగా రేపు ఆగస్టు నుంచి ఆ అమౌంట్ కూడా అందరికీ రాబోతుంది. దానికి సంబంధించి మన మండలంలో 3,950 మంది రైతులు ఎలిజిబుల్
నిర్వహించడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే నిన్న మన ఇక్కడ ముత్తుకూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో చాలామంది తల్లిదండ్రులు, దాదాపు 80% తల్లిదండ్రులు అందరూ కూడా హాజరై దాంట్లో ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని సక్సెస్ చేయడం కూడా జరిగింది.
మీ బాధ ఏంది? అటెండ్ అవ్వాలి. మెడికల్, అగ్రికల్చరు, మెడికల్ మీ మెడికల్ ఆఫీసర్కి చెప్పండి. వెటనరీ, ఐసిడిఎస్, పిఆర్, ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి ఎల్గోబాకండి. పిఆర్ పారిశుద్ధ్యం, ఏఈఆర్డబ్ల్యూఎస్ ఇన్ఛార్జ్ మనకి.
గృహాలు 1014 ఆన్లైన్ నందు నమోదు చేసింది.
సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీ గారికి, జెడ్పీటీసీ గారికి, దృష్టికి తీసుకెళ్లి సాల్వ్ చేస్తున్నాం.
వాటర్ సమస్య ఏమైనా ఉంటే చెప్పండి.
అంటే సాల్వ్ చేస్తాం.
పంచాయతీలో సెక్రటరీస్ కూడా.
ప్రజాప్రతినిధులకు, సర్పంచులకు, అదేవిధంగా
గౌరవ సర్పంచులకు, ఎంపీటీసీ ఉద్యోగులకు మాట్లాడుతున్నాను. సంబంధాలు మనకు ఉన్నాయి. ఒక సంఘబంధం కొత్తదిగా మనం చేయడం జరిగింది ముత్తుకూరుకు సంబంధించి. అదేవిధంగా అంతకుముందు మనకు 1275 గ్రూపులు, 1275 శాఖలు. సార్, ఒక పేరు అది స్టాప్. చెప్పండి మీరు ఒక పెద్ద.
మేము మే నెల జూన్ ప్రెసెంట్ రన్నింగ్ ప్రోగ్రామ్స్ ఏమున్నాయి అని చూస్తే, దీని ఉద్దేశం ఏంటంటే ఎస్ we can end delivery అవ్వమని ప్రోత్సహించండి. కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావడం లేదు. ఇక్కడే వెళ్ళండి అన్నట్టు మీరు కొంచెం అవగాహన, వాళ్ళు ఎక్కడ చేయించుకుంటే అక్కడ సి సెక్షన్ ఇక్కడ చేయాలి. వరల్డ్ పాపులేషన్ డే సందర్భంగా మనం చెప్పేది ఏమంటే, ఎందుకంటే అది హీల్ అవ్వాలి, ఆ సూచర్స్ ఎన్ని లేయర్స్ అయితే వేసారో న్యూట్రిషియస్ గా మళ్ళీ ఆమె హెచ్బి రికవరీ అవ్వాలి, ఆమె హెల్తీ 11 నెలలకు మళ్ళీ కూడా అయ్యింది. సో ఈ నుంచి అడిషనల్ గా కాంప్లిమెంటరీ ఫీడింగ్ అనేది స్టార్ట్. రెండవది వచ్చి టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అవగాహన కల్పించాలి, అంతే కదా? యంగ్ ఏజ్ లో పెళ్లి అవ్వకూడదు.
మనము ఈ సర్వసభ్య సమావేశాన్ని క్లోజ్ చేస్తున్నాం. ఏమన్నా చెప్తారమ్మా మీరు వచ్చేది?
మిగతా సర్పంచులకి, నాతోటి మిగతా ఎంప్లాయీస్కి, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, మిగతా ప్రజలందరికీ.